హాయ్, హలో, నమస్తే, welcome to S five family show. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. హోప్ మీరందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఫ్యామిలీ అంతా కలిసి నత్త రామేశ్వరం వెళ్ళాము. దక్షిణ కాశీగా దీనిని పిలుస్తారు. లెవెన్ మంత్స్ స్వామివారు నీళ్ళల్లోనే ఉంటారు. వైశాఖ మాసంలో మాత్రమే స్వామి దర్శనమిస్తారు. చాలా బాగా అయింది దర్శనం. దీనిని త్రిలింగ క్షేత్రం అని కూడా పిలుస్తారు. లక్కీగా మేము త్రిలింగాలు దర్శించుకున్నాం. అండ్ ఇక్కడ వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉంటాయి. రామేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి, లక్ష్మణేశ్వర స్వామి, ఈ మూడు నత్తా రామేశ్వరంలో ఉన్న త్రిలింగాలు మేము దర్శించుకున్నాం. మేము అక్కడ నుండి జుత్తుగా బయలుదేరాము. వాసుకి, సూర్యుడు, చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం గోస్తని నది తీరంలో బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు వాసుకి, సూర్యచంద్రులు నిర్మించారు. రావణాసురుడు పెట్టే బాధలు తట్టుకోలేక దేవతలు ప్రార్థించగా బ్రహ్మదేవుని ఆజ్ఞానుసారం ఈ ఆలయం నిర్మింపబడింది. గోదావరి నది కన్నా అతి పురాతనమైనదంట ఇక్కడ ఉన్న గోస్తని నది. దీనిని ఉత్తరవాహిని అని కూడా పిలుస్తారు. తర్వాత మేము మల్లెపూడి శ్రీ ఉమా అగస్త్యేశ్వర స్వామి వారిని దర్శనం కోసం వెళ్ళాము. పూర్వం మలయపూరి గ్రామంలో మల్లె తోటలో అగస్త్య మహర్షి తపస్సు చేస్తుండగా శివుడు ప్రత్యక్షమై తప ఫలితం ఇచ్చారు. అందుకే దీనిని శ్రీ ఉమా అగస్త్యేశ్వర స్వామి దేవాలయంగా కొలుస్తారు. ఈ గుడిలో విష్ణాలయం, శివాలయం దర్శనమివ్వడం విశేషం. తర్వాత మదన వేణుగోపాల స్వామి వారి గుడికి వెళ్ళాము. అక్కడ మంత్రపుష్పం చదివారు. వైశాఖ మాసం నెల రోజులు వడపప్పు పానకం ప్రసాదంగా ఇస్తారు. ప్రసాదం తీసుకుని రిటర్న్ అయిపోయాం. అండ్ అక్కడ ఒక హ్యాపీ మూమెంట్ ఏంటంటే ఈ మూడు క్షేత్రాలు ఒకే రోజున దర్శించుకున్న వాళ్ళకి కాశీ వెళ్లినంత పుణ్యం వస్తుందంట. మా అత్త మాకు చెప్పారు ట్రావెలింగ్లో. అండ్ అక్కడ జుత్తుగలో బ్రాహ్మణులు కూడా అన్నారు, మూడు క్షేత్రాలు ఒకే రోజు దర్శించుకున్న వాళ్ళకి కాశీ వెళ్ళినంత పుణ్యం వస్తుందని. మాకు చాలా ఆనందం వేసింది అనమాట. ఎందుకంటే ఒకే రోజు మూడు క్షేత్రాలు దర్శించుకున్నాం. చాలా బాగా దర్శనం అయ్యింది. అండ్ ఇంటికి కూడా చాలా సేఫ్గా రీచ్ అయిపోయాము. అండ్ ఈ మూడు క్షేత్రాలని దర్శించుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అక్కడ కొన్ని క్లిప్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను, మీరు కూడా చూసేయండి. అండ్ మధ్యదారిలో ఆకలేసి టిఫిన్ చేయడానికి ఒక చోట ఆగాము. టిఫిన్ చేసేసి ఇంకా వెంటనే ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంతటితో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. For more interesting videos like and subscribe for our channel. Have a nice day. Take care. Bye bye. See you in the next vlog.